హాయ్ అండి, కొబ్బరి పలావు ప్రిపేర్ చేస్తుంటేనే ఆ స్మెల్కి తొందర అయిపోతే బాగుండు, ఎప్పుడు తినేసేయాలి అనిపిస్తుంటుంది. అంత టేస్టీగా ఉంటుందండి. ఈ కొబ్బరి పలావులోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. వెజిటేరియన్ కర్రీస్ అయినా అంత బాగుంటాయి. తప్పకుండా మీరు టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి. ప్రాసెస్ అయితే ఒకసారి వాచ్ చేయండి. ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకొని చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీలో వేయండి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్లో కొన్ని ఒక 2 గ్లాసుల వాటర్ పోసి ఇంకొకసారి మిక్సీ పట్టి ఇలా కొబ్బరి పాలను తీసుకోండి. కొబ్బరి పాలు 2 గ్లాసులండి. ఈ 2 గ్లాసుల కొబ్బరి పాలకి ఒక గ్లాసు బాస్మతి రైసు కడుక్కొని ఒక 1 అవర్ నానబెట్టుకోండి. 2 గ్లాసులకి ఒక గ్లాసు రైస్ సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక గిన్నెలో నెయ్యి పోసుకొని బగారాకు, దాల్చిన చెక్క, ఇలాచీలు 2, ఒక మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్ని హోల్ మసాలాన్ని వేయకండి, తక్కువ మసాలాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 7-8 మిరియాలు, ఒక 2 యాలకులు వేసుకోండి. వీటిని దోరగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేయండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే మీరు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తినే వాళ్ళైతే వేయండి, వద్దనుకుంటే స్కిప్ చేయండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. కొత్తిమీర యాడ్ చేసుకొని వీటిని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. రైస్ని మొత్తం నానబెట్టుకుని రైస్ వేసుకొని అందులో తడిపోయేంతసేపు అటు ఇటు కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. ఇందులో తడిపోయాక మనం 2 గ్లాసుల కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, కొబ్బరి పాలు పోసుకోవాలండి. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు అయితేనే రైస్ అనేది పుల్లలు పుల్లలుగా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని మనం సాల్ట్ని చెక్ చేసుకోవాలి. సాల్ట్ని చెక్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టుకొని మనం రెగ్యులర్గా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మనం కుక్ చేస్తున్నప్పుడే స్మెల్ అయితే ఆ కొబ్బరి పాల స్మెల్ ఈజీగా వచ్చేస్తుంది. అంత టేస్టీగా ఉండే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మనం ఒక రైస్ ఎలా వండుకుంటామో అలా వండుకుంటున్నప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. పుల్లలు పుల్లలుగా కొబ్బరి పాల పులావ్ అనేది రెడీ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.